నమస్తే అండి, నేను rajak. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. ఎందుకంటే నోరు కనుక అడ్డదిడ్డగాలుగా మాట్లాడేసినాం అనుకోండి నోటితో, పరిస్థితులు మనకున్నంతకాలం ఏమనిపించదు, తీయగా నడుస్తుంది. ఎప్పుడైతే పరిస్థితులు మనకి ఎదురు తిరిగినాయి అనుకోండి, గట్టి దెబ్బ కొట్టిద్ది. ఆ కొట్టిన దెబ్బకి లెగడం కూడా కష్టమే. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రోజా గారికి సంబంధించి ఆమె అధికారంలో ఉన్నప్పుడు అధికార బలంతో, బలమే నేను వేరే పదం వాడట్లేదు, అధికార బలంతో ఆమె చేసినటువంటి రాజకీయం నాకు ఈ రోజుకి కూడా ఒక రకంగా బాధ కనిపించింది. ఎందుకంటే భగవంతుడు వాళ్ళకు ఒక టైంని ఇచ్చినారు, గెల గెలిపించినారు, ఈ అభివృద్ధి చేసుకోమని చెప్పినారు. కానీ వీళ్ళు చేసినటువంటి రాజకీయం ఎంతసేపటికి pawan kalyan గారిని తిట్టడమో, chandrababu నాయుడు గారిని తిట్టడమో, నారా లోకేష్ గారిని తిట్టడమో, ఇక్కడితో ఆగకుండా బ్రాహ్మణి గారిని, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన భార్యల గురించి, ఆయన వాళ్ళ అన్నయ్యల గురించి కూడా, రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి చిరంజీవి గారిని కూడా విమర్శించినటువంటి విధానం చాలామందికి అసహ్యాన్ని కలిగజేసింది. బట్ ఆమె చేసినటువంటి, మనం ఒక ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే జీవితంలో ఎప్పుడైనా సరే ఒక తప్పు చేస్తే గనక చచ్చేలోపు ఆ తప్పుకు సంబంధించి తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది. అది ఏదో ఒక రూపేణ, అది ఏదైనా సరే, అది మంచి అయినా చెడైనా. మీరు మంచి చేస్తే ఆ మంచి ఏదో ఒక రోజు మీకు తిరిగి వచ్చింది, చెడు చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టదు విధి, కాలం అస్సలు వదిలిపెట్టదు. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రోజా గారు మాట్లాడిన మాట తీరు దగ్గర నుంచి మొదలు పెడితే ఆమె వేసినటువంటి హావభావాలు, వేషధారణ దాకా ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలింది. చివరాఖరికి ఆ క్వశ్చన్ మార్క్ కాస్త ఆమెనే క్వశ్చన్ చేసేదాకా పోయింది. అధికారం పోయి రెండు నెలలు అయింది వైసీపీ పార్టీకి. ఇప్పటి వరకు కొంతమంది నేతలు అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. వాళ్ళలో rojareddy గారు ఒక్కళ్ళు. ఎందుకు కనిపించట్లేదు? దేనికోసం కనిపించట్లేదు? వంగగీత గారు కనిపిస్తున్నారే, చాలామంది వైసీపీ పార్టీ నాయకులు కనిపిస్తున్నారు కదా, ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు కదా. ఒక పేర్ని నాని గారిని, ఒక గుడివాడ అమర్నాథ్, ఒక అంబటి రాంబాబు, ఇలా ముగ్గురిని పక్కన పెడితే కొంతమంది కనిపిస్తున్నారు కదా. పద్ధతి ప్రకారం మాట్లాడేటటువంటి చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు, వాళ్ళ ఒపీనియన్స్ తెలియజేస్తున్నారు, మాట్లాడుతున్నారు కదా. బట్ రోజా గారు ఎందుకు మాట్లాడలేదు? రోజుకొక్కసారైనా మీడియా ముందు కనిపించి ఇష్టం వచ్చినట్టుగా మాటలు మాట్లాడేటువంటి రోజా గారు అధికారం పోయి ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు రెండు నెలల నుంచి మీడియా ముందుకు కూడా రావడానికి ఆమె ఇష్టపడట్లేదు. చివరాఖరికి ఆమె ఏదో ఒక ఫారెన్ కంట్రీకి పోతే ఆమె వేసుకున్నటువంటి దుస్తుల మీద కూడా ఈ రోజున ఒక రకమైన ట్రోలింగ్ జరుగుతుందంటే దీనికి కారణం ఏంటి? నేను కామెంట్ చేయనండి, ఎవరి దుస్తులు వాళ్ళవే. ఆమెకు అది కంఫర్ట్గా అనిపించింది కాబట్టి ఆమె వేసుకుంది, కాబట్టి దాన్ని కామెంట్ చేసే హక్కు నాకైతే లేదు. మా ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డో మా కుటుంబ సభ్యురాలు ఎవరైనా అలాంటివి చేస్తే నచ్చకపోతే ఇది బాగాలేదమ్మని చెప్తాను తప్ప, ఎవరో బయట ఆమె నీ బట్టలు నాకు నచ్చలేదంటే అది సబబు కాదు. ఆమెకు నచ్చింది, అది వాళ్ళ కుటుంబ సభ్యులకు నచ్చింది కాబట్టి ఆమె షార్ట్ స్కర్ట్ వేసుకుంది, అది వేసుకుంది, ఇది వేసుకుంది అని రాత్రి నుంచి ఆమెను ట్రోల్ చేస్తున్నారు. సో ఆ ట్రోలింగ్ జోలికి నేనైతే వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే అది మన సబ్జెక్ట్ కాదు. సో ఇక ఏపీ పాలిటిక్స్లో కనిపించని ఫైర్ బ్రాండ్ అంటూ కొన్ని ఆర్టికల్స్ అయితే సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈమె పరిస్థితి ఏందనే దానికి దానికి చూసుకుంటే కనుక, అధికారం ఉన్నంతకాలం తోటాలాంటి డైలాగ్స్ ఆ ఫైర్ బ్రాండ్ స్పెషల్ అట, ఎన్నికల్లో ఓటమితోనే సైలెన్స్ అట, నియోజకవర్గానికే కాదు కేడర్తోనూ నో టచ్ అట. ఇంతకీ వైసీపీలో ఆ ఫైర్ బ్రాండ్ ఎక్కడుంది, నియోజకవర్గానికి దూరంగా ఎందుకుంది, పక్క రాష్ట్రంలోనే ఎక్కువ సమయం ఎందుకుంటుంది, కేడర్కు టచ్లో లేకపోవడానికి కారణమేమై ఉంటుందని చెప్పేసి ఒక పెద్ద వెబ్సైట్ ఒక ఆర్టికల్ రాస్తే నాకు ఆశ్చర్యం కలిగించింది. మొన్నటి వరకు వాళ్ళు ఒక రకమైన ఏదన్నా కావాలంటే, ఏదన్నా వీడియో బయట కావాలంటే అర్జెంటుగా రోజా గారి దగ్గర వాళ్ళు తీసుకెళ్ళి మైక్ పెట్టేస్తారన్నమాట. సో అంత మంచి యాక్సెస్ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళే ఈ రోజు నీ గురించి ఇలా రాసేపాటికి నాకు ఎంత ఆశ్చర్యం కలిగిందనమాట. కార్కే రోజా ఏపీ పాలిటిక్స్లో ఫైర్ బ్రాండ్. గత ఐదేళ్లుగా వైసీపీ అధికారం ఉన్నంతకాలం నిత్యం వార్తల్లో ఉండే రోజా ఇప్పుడు ఒక్కసారిగా వాయిస్ వినిపించకుండా పోయింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలను జీర్ణించుకోలేని రోజా ఆ తర్వాత నగరికే దూరంగా ఉంది, ఆమె నియోజకవర్గానికే దూరంగా ఉంది. వింతైన విషయం ఏంటంటే ఆమెను ఓడించింది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కాదంట, ఆమె పార్టీ కార్యకర్తలు నాయకులే ఓడించారని చెప్పేసి డైరెక్ట్గా ఎలక్షన్ జరిగిన రోజునే మీడియా ముందుకు వచ్చి చెప్పుకొని గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి. సో అంత కోపం సొంత పార్టీ కేడర్ మీద ఉంది, సొంత పార్టీ కేడర్కే ఆమెపై అంత పీకల లోతు మంటుంది వాళ్ళకి. సో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలను జీర్ణించుకోలేని రోజా ఆ తర్వాత నగరి నియోజకవర్గానికి దూరంగా ఉంది. అడ్రస్ లేకుండా అడ్రస్ లేకుండా పోయిందన్న ప్రచారానికి కూడా తెరదీసింది. ఈ రెండు నెలల్లో ఒకటి రెండు సార్లు మాత్రమే చుట్టపు చూపుగానే నగరికి వచ్చి జనాలకు కనిపించిన రోజా ఇప్పుడు పక్క రాష్ట్రం తమిళనాడులోనే ఎక్కువ గడుపుతోంది. ఒకప్పుడు pawan kalyan గారిని పార్టీషియన్, పార్ట్ టైం పొలిటీషియన్, సినిమాలు చేసుకునేవాడు రాజకీయాలకు పనికొస్తాడనే స్థాయిలో తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించినటువంటి రోజా గారు, ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినటువంటి రోజా గారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో నివసిస్తున్నారంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాల చుట్టూ తిరుగుతుందట. రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో కష్టాలు ఎదుర్కొని మంత్రిగా ఎదిగినటువంటి రోజా గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నగరి నుంచి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలనుకున్నారట. అయితే రోజాకు నగరి ఓటర్ల ఛాన్స్ ఇవ్వకపోవడంతో నిరాశ అయితే జరిగిందట. రాజకీయంగా అన్ని అవకాశాలు అందిపుచ్చుకున్నటువంటి రోజా ఏపీ పాలిటిక్స్లో రెండు దశాబ్దాల పైగా నెట్టుకొచ్చిందట. సొంత పార్టీలోని శత్రువులతో ఫైట్ చేస్తూ వచ్చిన రోజా ఎమ్మెల్యేగా మంత్రిగా తగ్గేదే లేనట్టు అధికారంలో రాణించిందట. అయితే ఇప్పుడు ఆమె వాయిస్ వినిపించే పరిస్థితి లేకపోయిందట. గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా విపక్షాలను, ఆయా పార్టీలను, అధినేతలను పదునైన డైలాగ్స్తో చీల్చి చెండాడిన రోజా చూసారండి ఎలివేషన్స్ ఎలా వేస్తున్నారు. ఇప్పుడు కష్టకాలాన్ని ఎదుర్కొంటుందని జనంలోనే పెద్ద చర్చ నడుస్తుందట. చూడండి ఎలివేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయి వాళ్ళకి.
ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా మౌనం పాటిస్తున్నటువంటి రోజా కుటుంబంతోనే ఎక్కువగా ఉంటుందట. నగరికి వస్తే ఇంట్లో లేదంటే చెన్నైలో ఉంటున్నటువంటి రోజా వీలున్నప్పుడల్లా ఆలయాల్ని దర్శనం చేసుకుంటుందట. ఒకటి రెండు సార్లు మాత్రమే రోజా నగరిలో పార్టీ కార్యకర్తలు కార్యక్రమాలకు హాజరయ్యి మీడియాతో మాత్రం మాట్లాడటానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదట. మరోవైపు తమిళనాడు పాలిటిక్స్ పట్ల రోజా ఇంట్రెస్ట్గా, తెలుగు అయిపోయింది ఇంకా తమిళనాడు అండి, అది పరిస్థితి. రోజా గారు తమిళనాడు అక్కడ కూడా రాజకీయం చేయబోతున్నారు అన్నట్టుగా ఈ వార్త యొక్క సారాంశం. సో ఇది నాకు ఇప్పుడు కొత్తగా వెలిగింది. ఇంకా తమిళనాడుకి సంబంధించి కూడా మనం రెగ్యులర్గా రాజకీయాలను ఫాలో చేయాల్సిందే, ఎందుకంటే రోజా గారు వెళ్తున్నారంటే తప్పదు, మరి మనం ఫాలో చేయాలి. సో తమిళనాడులో రోజాకున్న ఫాలో ఫాలోయింగ్, అక్కడి పార్టీలతో రోజాకున్న పరిచయాలు కూడా ఆమె తమిళ రాజకీయాల్లో కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం ఉందన్న చర్చ అభిమానుల్లో జరుగుతుంది. ఏపీ పాలిటిక్స్ పట్ల సైలెన్స్ పాటిస్తున్నటువంటి రోజా తీరు ఇందుకు కారణమా అన్నట్లు అనుమానాలు రేకెస్తుంది రేకెత్తిస్తుంది. సో ఇంతకీ రోజా మౌనం, పొలిటికల్గా నిశ్శబ్దం ఎందుకు పాటిస్తుందో ఆమె చెప్పాల్సి ఉంది. సో తమిళనాడు ప్రజలంతా కూడా ఇంకా రోజా గారి సేవల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఇంత పెద్ద ఆర్టికల్లో ఎంత పెద్ద స్టేట్మెంట్ వచ్చిందంటే మరి నిప్పు లేకుండా అయితే పొ నిప్పు లేకుండా పొగ అయితే రాదు కదా. సో బేసిక్గా అదే ఉండొచ్చేమో రోజా గారి కోసం ఇక తమిళనాడు ప్రజలంతా ఎప్పుడు వస్తారమ్మా రోజా గారు, నీ కోసం ఎదురు చూస్తున్నావు, నువ్వు ఆంధ్రాలో సేవలు అందించినటువంటి సేవలు మంత్రిగా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, నగరి నియోజకవర్గానికి చేసినటువంటి నీ సేవలు అద్భుతం, అమోఘం, అభినందనీయం. కాబట్టి నీ కోసం మేమంతా కూడా రెండు కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మీరు మళ్ళీ తమిళ రాజకీయాల్లో అడుగుపెట్టి ఒక ఆట ఒక ఆట ఒక ఆట ఒక ఇన్నింగ్స్ అన్ ఒక ఇన్నింగ్స్ అనమాట, ఒక ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలని చెప్పేసి తమిళనాడు ప్రజలంతా కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నట్టుగా ఈ ఆర్టికల్ యొక్క సారాంశంలో నాకైతే అనిపించింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇదనమాట. రోజా గారు అయితే కనిపించట్లేదు, కనుమరుగైనారు. ఉంటే తమిళనాడు అంట, లేదంటే ఫారెన్ ట్రిప్స్ అంట. ఫారెన్ ట్రిప్స్ విషయానికి వస్తే కనుక అదేదో డ్రెస్ వేసుకున్నారంట, దాని మీద భయంకరంగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది. సో ఆ ట్రోలింగ్ దృష్టికి నేను బోలదలుచుకోలేదు, ఎందుకంటే ఆమె బట్టలు ఆమె ఇష్టం, ఆమె ఇష్టం వచ్చింది వేసుకుంటుంది, దాన్ని కామెంట్ చేయడానికి మనకు హక్కు అయితే లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు వాళ్ళ హస్బెండ్ వాళ్ళు కామెంట్ చేసినారంటే దాంట్లో అర్థం ఉంది. మనకు నచ్చకపోతే చూడకూడదు, నచ్చితే చూడొచ్చు, అంత అంతకుమించి అయితే ఏం లేదు. అది సంగతి రోజా గారికి సంబంధించి.